నమస్తే, welcome to swecha T V. So ఈ రోజు ఏదైతే ర్యాలీ నిర్వహించారో ట్యాంక్ బండ్ మీద, దాని గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో దానికి సంబంధించినంత వరకు ఎక్స్ ఆర్మీ వాళ్ళైతే ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో సార్, ఫస్ట్ అయితే సెల్యూట్ మీ డేర్నెస్కి కానివ్వండి, మీకు కానివ్వండి, ఫ్యామిలీస్ని అన్ని వదిలేసుకొని మన దేశం కోసం మీరు అక్కడికి వెళ్ళి పోరాడుతున్నారు కదా. సో ఈ రోజు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
సి భారత ప్రభుత్వం మోదీ గారి నాయకత్వంలో ఈరోజు భారతదేశం మొత్తం సల్యూట్ టు సోల్జర్ అనే నినాదంతో ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఇలాంటి త్రివర్ణ రంగ పతాకాలు ఎగురుతూ ప్రపంచ భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ చైతన్యం కలిగే విధంగా పహల్గాంలో జరిగిన టెర్రరిస్టు దాడుల్లో అమాయకులైన పౌరులని, అలాగే బోర్డర్లో మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎంతోమంది అమాయకులైన నాగరికుల్ని పొట్టన పెట్టుకున్న పాకిస్తాన్ అడుగుజాడల్లో నడుస్తున్న టెర్రరిస్టులు ఏదైతే ఐఎస్ఐ తీవ్రవాదుల చేతుల్లో నడుస్తున్నాయో అలాంటి తీవ్రవాదులకు ప్రపంచం చూచే విధంగా మన దేశ సైన్యం ఎంతో దీర్ఘంగా వాళ్ళకు ఎదురు దాటి నిలిచి ఈరోజు మన ప్రజల్ని కాపాడే స్థితిలో ఉండి ప్రపంచం గర్వించదగ్గే విషయంగా ఈరోజు మనందరినీ ప్రజల ముందు నిలబెట్టింది.
సో ఆర్మీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, నేవీ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మన దేశం కోసం అని చెప్పి ఆపరేషన్ సింధూర్ని తీసుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. అది సక్సెస్ కూడా అయింది. పాకిస్తాన్ వాళ్ళు ఈరోజు వచ్చి వద్దు ఇక ఆపేయండి అని చెప్పి కూడా వాళ్ళు రావడం అనేది నిజంగా ఒక గ్రేట్ థింగ్. మరి ఎలా ఉంటుంది అసలు సైన్యంలో, అంటే ఫ్యామిలీని వదిలేసి ఉంటారు కదా, అసలు ఎలా ఉంటుంది మీకు ఫీలింగ్?
మన దేశ సైన్యం చాలా పటిష్టమైనది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ అనేది అయిపోలేదు. ఎప్పటి వరకైతే కా పాకిస్తాన్లో మన కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్టుల్ని కంప్లీట్గా నామ్ నిషాన్ లేకుండా చే పరిస్థితి వచ్చేంత వరకు మనం ఈ ఆపరేషన్ సింధూర్ని ఆపొద్దని మేము ప్రభుత్వాన్ని కోరాం. అలాగే మాజీ సైనికుల తరపున, తెలంగాణ మాజీ సైనికుల తరపున మేము భారత సైన్యాన్ని ఈరోజు ప్రపంచంలో ఉన్న నలుమూలల ప్రపంచ దేశాలన్నీ నివ్వెరపోయేట్టుగా మన భారత సైన్యం యొక్క ధీటుని చూపిస్తూ ఈరోజు త్రివర్ణ పతాకాన్ని, మువ్వన్నె రంగుల జెండాని దేశం మొత్తమే కాకుండా ప్రపంచం మొత్తం ఎగిరేటట్టుగా మన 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 భారతీయ సైన్యం చేయడానికి మేము ఒక సైనికులుగా చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
సో ఎంతైనా సరే కానీ ఆ ఒక సాంగ్స్ కానివ్వండి, ఆ పేట్రియాటిజం అలాంటిది ఒక వైబ్, అదొక వైబ్ అనమాట. మరి ముఖ్యంగా ఆర్మీ అట్లా సోల్జర్స్ని డ్రెస్సెస్తో చూడడం, మరి ముఖ్యంగా ఇందులో ఇప్పుడు చెప్పండి, జనరల్గా ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఆర్మీలో బాగా కనిపిస్తుందా? మీకు ఏమైనా అనిపించిందా అలా?
సి గత ట్వంటీ ఇయర్స్గా ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది డిఫెన్స్ విభాగంలో ఈక్వల్గా మేము ఆల్రెడీ మేము చూస్తూనే ఉన్నాం. మేము మాతో పాటు ఆ మహిళా అధికారుల్ని మేము వేరే జెండర్ తేడా లేకుండా మేము కథ భుజంతో భుజం తడుతూ మేము ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్ళి భారత రక్షణ రంగంలో వాళ్ళ ఒక వివిధమైన ప్రత్యేకమైన పాత్రలో కూడా పోషిస్తూ ఈరోజు యుద్ధ విమానాలు నడిపే స్థాయిలో, వా ట్యాంకర్లు నడిపే స్థాయిలోకి ఎదిగిన మహిళల్ని మేము నిజంగా భారతదేశం మొత్తం గర్వించదగ్గ విషయం. రాబోయే తరంలో కూడా మహిళలు ముందుకు రావాలి, భారత సైన్యంలో సేవలు చేయాలి, భారత మాతకు సేవ చేయాలి.
సో ఇంకా చాలా బాగా అనిపించిందా మరి మీకు ఆపరేషన్ సింధూర్ అని అంటే ఫస్ట్ మీరు ఏమనుకున్నారు? అంటే హై అలర్ట్ లో వెళ్ళిపోతుంది కంట్రీ అంతా, ఖచ్చితంగా యుద్ధ వాతావరణం అనేది మొదలైపోయిందని మీరు అనుకున్నారా?
సి ఆపరేషన్ సింధూర్ అనేది ఒక ఆపరేషన్ మాత్రమే. యుద్ధాన్ని మేము ఎప్పుడు కోరుకోము, ఏ సైనికుడు కూడా కోరుకోడు. సామాన్య ప్రజలకు నష్టం ఎక్కువ కలుగుతుంది సైనికుల కంటే ఎక్కువ. కానీ తప్పని పరి పరిస్థితుల్లో ఆపరేషన్ సింధూర్ని లాంచ్ చేయాల్సి వచ్చింది. అటువంటి స్థితుల్లో మనం పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టు స్థావరాల మీదనే ధ్వంసం చేయడం మన ముఖ్య ఉద్దేశం. మనం సామాన్య ప్రజల మీద ఎప్పుడు దాడి తిరగాలనుకోలేదు, దిగం కూడా, అది మన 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 రక్తంలోనే లేదు. కాకపోతే పాకిస్తాన్ చేసే ఈ పాక్షిక చర్యల్ని ఖండించాలి. ఈరోజు ప్రపంచంలో ఉన్న తెలుగు భారతదేశీయులందరూ, అలాగే భారతదేశంలో ఉన్న ప్రజలందరూ ఈ చిన్న పిల్లల నుంచి నైంటీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఈరోజు ఎంతో గర్వంగా తల ఎత్తుకునే విధంగా భారత సైన్యం మీ ముందు చూపించగలిగింది.
యంగ్ సోల్జర్ ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న మురళీ నాయక్ అనేటోడు పద్నాలుగు మందిని చంపేసి ఆయన కూడా మృతి చెందడం అనేది జరిగింది. సో ఏమనుకుంటున్నారు ఆయన గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు?
సి గత యాభై సంవత్సరాలుగా మన భారతదేశం ఎలాంటి యుద్ధాలు చేయలేదు. కార్గిల్ యుద్ధం తర్వాత ఒక అతిపెద్దమైనటువంటి ఆపరేషన్ జరిగింది. ఈవెన్ మన ఆపరేషన్ సర్జికల్ స్ట్రైక్ తర్వాత ఇది జరిగింది. సి కొంత కొంతమంది పోరాటంలో ముందున్న వాళ్ళు, బోర్డర్లో ఫ్రంట్ లైన్లో ఉన్న వాళ్ళకు ఈ వీరమరణం అనేది తప్పదు. అలాంటి వీరమరణం పొందడం మురళీ నాయక్కి వాళ్ళ తల్లిదండ్రులకు ఎప్ప ఎంతో గర్వకారణం. ఒక ఇప్పుడు తెలంగాణలో ఇంతకుముందు జరిగినట్టుగా కల్నల్ సంతోష్ బాబు మన తెలంగాణ బిడ్డ ఆ రోజు చైనా బోర్డర్లో గాల్వాన్ యుద్ధంలో ఆ రోజు అమరమయ్యాడు. ఈరోజు మురళీ నాయక్ తన ప్రాణాలు అర్పించి దేశంలో ఉన్న సైనికులందరికీ ఒక ఒక రోల్ మోడల్గా, అలాగే ఎంతోమంది పాకిస్తాన్ సైనికులని ఎదిరించి షెల్లింగ్లో వీరమరణం పొందడం అనేది నిజంగా గొప్ప అదృష్టం. అది ఏ సైనికుడు అంత ప్రతి సైనికుడు యుద్ధంలో పోరాడాలనుకుంటాడు. యుద్ధంలో వీరమరణం పొందితే పెద్ద ఫరక్ పడదు. కానీ ఆ కుటుంబం ఈరోజు నిజంగా మన ప్రజలు ఎంతో సానుభూతితో వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉన్నారు. ఒకే ఒక్క కొడుకు అయినా కానీ దేశంలో ఉన్న సైనికులందరూ వాళ్ళ కొడుకులుగా భావించి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీని కాపాడే బాధ్యత సైనికులది, అలాగే మాజీ సైనికులది, మీ ప్రజలందరిది కూడా.
Thank you sir.
Thank you. జై హింద్, జై భారత్.